ఆ పౌడర్ ఏందో నాకు తెలియదు, కానీ అమ్మాయి ఈ లోకంలో అటు దేవుని కొరకు మంచి ఆసక్తిగా వస్తూ ఉంటుంది. మరి ఆసక్తిగా వస్తుంది, ప్రతి మీటింగ్కి వస్తుంది. మరి ఈరోజు రాలేదని అంటే మంగళగిరి పోయి ఉంటుంది అనుకుంటాం. మరి మాకు తెలియదు, మా సంఘానికి తెలియదు ఆ అమ్మాయి హాస్పిటల్కి పోయిందని, లేకపోతే మరి హాస్పిటల్లో జాయిన్ అయింది అనేది మాకు తెలియదు. రాత్రి పొద్దున్నే తెలిసింది మాకు. అవి వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాం. తర్వాత నాకు ఫోన్లు చేస్తూ వచ్చారు. కానీ అంత సడన్గా చనిపోతుందని మరి ఊహించుకోలేదు, ఎవరు కూడా అనుకుని ఉండరు. కానీ దేవుడు మరి ప్రస్తుతానికి మనకు ఎడబాటు ఉంటుంది, కానీ మరి ప్రభుని ఎరిగిన తను మరి శాశ్వతంగా దేవునితో కూడా అక్కడ మహిమగల రాజ్యం, నీతి గల రాజ్యం, ఆనందం కలిగిన రాజ్యం, సంతోషం కలిగిన రాజ్యం, ఏ పాపం లేని రాజ్యం, శాపం లేని రాజ్యం, ప్రభుతో కూడా ఆయన యొక్క ముఖ దర్శనం చేసుకుంటుంది. మరి ఆయనతో పాటు కూడా మరి ఉంటూ ఉన్నది. కానీ బాధాకరం ఏంటంటే సంఘంలో మాకు ఆమె లేని లోటు ఉన్నది. పిల్లలు కూడా మరి ఎవరు కూడా సెటిల్ కాలేదు, సెటిల్మెంట్ ఎవరు కూడా కాలేదు. అది మరి వారి కొరకు ప్రభుని ఎరిగిన వారు వారి కొరకు చాలా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి పిల్లలు కూడా చిన్న వయసు గల వారు, మరి వారి కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు మనం ప్రశ్నిస్తానికి కూడా వీల్లేదు. ఆయన ఇచ్చేవాడు ఆయనే, తీసుకునేవాడు ఆయనే. కాబట్టి దేవుడు అన్యాయం చేశాడని ఎవరు కూడా అనుకోవటానికి వీల్లేదు. వచ్చింది ఈ లోకానికి వచ్చింది పుట్టుట గిట్టుట కొరకే అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనం చనిపోయి మరి వెనక ముందు చనిపోతాము, అందరం కూడా చనిపోతాము. కానీ మరి కుటుంబం ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ నమ్మకం గల మా పరలోక తండ్రి, చేయగలిగిన గొప్ప దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి నీకెంతో వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ మధ్యాహ్నం సమయంలో ప్రభా రత్తమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ మహిమలో నువ్వు తీసుకుని వెళ్ళావు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోను, ఆయనకి మహిమ కలుగునని మరి యోబు గారు అన్నట్టుగా ప్రభా నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు, నేను ప్రశ్నిస్తానికి అర్హత లేదు. అయితే ప్రభా విడిచిపెట్టబడినాక మరి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా, పిల్లలను ఆదరించము. ప్రభా నువ్వైతే ప్రభా ఆదరించేవాడు, నువ్వు బలపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నావు. తల్లి లేకపోయినా, తండ్రి లేకపోయినా, ప్రభా అన్నదమ్ములు లేకపోయినా, బంధుమిత్రులు లేకపోయినా ప్రభా నువ్వు ఆ యొక్క కుటుంబంలో పిల్లలిద్దరకు ప్రభా ముగ్గురు పిల్లలను ప్రభా ఆదరించి నీవే మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ ఉన్నావు. దేవా మరి ఈ కార్యక్రమం అంతటి కూడా ప్రభా నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాం. ప్రభా నీ మహిమార్థంగా జరుగులాన ప్రార్థన చేస్తున్నావు దేవా. ప్రభా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. ప్రభా ఇంతవరకు నువ్వు చేసిన మేలు ఉపకారాలకై ఎంతో వందనాలు చెల్లిస్తూ, ఇచ్చిన సమయాన్ని బట్టి ఎంతో వందనాలు చెల్లిస్తూ, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో స్తుతించి ప్రార్థన చేసి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
మీ అందరికీ వందనాలు. సంఘంలో రత్తమ్మక్క, ఆమె నా ఆత్మీయ బంధువురాలు. మేమిద్దరం కూడా అక్క చెల్లెళ్ళలాగే ఉంటాము. నేను ఎక్కడ పుట్టి పెరిగినా కూడా ఈ గ్రామంలోకి వచ్చి నన్ను ఈ ఊరు వచ్చిన దగ్గర నుండి అక్క మా ఇంటికి రావడం, అంతకుముందే ఆత్మీయంగా ఆ కుటుంబం, ఈ కుటుంబం, బంధుత్తులు. కరుణక్క ఎప్పుడు చెబుతూ ఉండేది విజయ్ కుమార్ అక్క గురించి, రత్తమ్మక్క గురించి. అమ్మాయి వాళ్ళు మనకి ఆత్మీయ బంధువులు అమ్మాయి అని చెప్తూ ఉండేది. నిజంగా రత్తమ్మక్క నేను ఎక్కడికి పోయినా, ఎక్కడికి పోవాలనుకున్నా, తను ఎక్కడికన్నా ప్రయాణం అయితే నాకు నన్ను కలిసి ఇద్దరం వెళ్దాం అమ్మాయి అని అట్లా చెప్పి ఎంత దేవుని ప్రేమ నా పట్ల చూపించిందంటే అక్క దగ్గర చాలా నేర్చుకున్నా నేను. ఎందుకంటే తన జీవితంలో దేవుని ప్రేమ మనల్ని ఎడబాప నేరదని దేవుని వాక్యంలో రాయబడినట్లుగా నిజంగా అక్క ఎంతో ప్రేమించేది. నేను చూస్తుండగానే ఎంతో మందికి ఆతిథ్యం ఇవ్వటం, అక్క దేవుని పిల్లలంటే చాలా ప్రేమగా ఉండేదన్నమాట. మేము పెదవారిపాలెం వెళ్ళినా కూడా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తే వాళ్ళు ఒక గొప్పగా అనుకునేవాళ్ళు. సిస్టర్ అనేది సేవకురాలు, మమతా సిస్టర్ ఏమో సండే స్కూల్ టీచరు, రత్తమ్మక్క ఏమో అంగన్వాడీ టీచరు. వీళ్ళిద్దరూ చక్కగా వస్తారు ఒకళ్ళు ఒకళ్ళు అని చాలా సంతోషపడతా ఉండేవాళ్ళు. ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దేవుని ప్రేమను బట్టి వాళ్ళని పలకరించటం, వాళ్ళు మమ్మల్ని ప్రేమించటం, ఈ రీతిగా అక్క నేను కలిసి చాలా మరి ఎన్నో చెప్పాలంటే నిజంగా మేము ఎప్పుడు కూడా లేదు అక్క ఈ రీతిగా ఉండిద్దని, ఇట్లా అయిపోయిద్దని. అది దేవుని చిత్తం. విన్న వెంటనే రాత్రి మేమిద్దరం కలిసి ప్రార్థన చేసాం. ప్రభువా, అక్క బిడ్డలు ఏ దారి కాలేదు నాయన, నీ చిత్తము అని ఇద్దరం కలిసి ప్రార్థనలో చాలాసేపు అక్క చేసిన అన్నీ కూడా జ్ఞాపకం వస్తా ఇద్దరం కన్నీరు గార్చి ప్రార్థన చేసాం. తర్వాత ఉదయమే మాకు తెలిసింది. ఇంకా ఇద్దరమే ఆ మట్టి పనికి పోయి వచ్చిన తర్వాత ఇంకా అసలు మేము మనుషులం కాలేదు, ఇంకా అట్లానే కూర్చున్నాం. ఏంది ప్రభా నీకు ప్రశ్న వేయటానికి మేమే పాటోళ్ళం, అది నీ చిత్తం అయ్యా అని ఇక అట్లానే ఉండిపోయాం అన్నమాట. మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ఇట్లా ఉండటం జరిగింది. రత్తమ్మక్క గురించి చెప్పాలంటే దేవుని పిల్లలు అంటే ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ. ఏదన్నా మా కల్లి ఏదన్నా జరిగిందంటే పరిగేసుకుంటా వచ్చింది.
ఒక పుట్టింటి లాగానే పరిగేసుకుంటూ వచ్చింది అమ్మాయి అనేది. నిజంగా దేవుని ప్రేమ, ఆదరణ అట్లా మమ్మల్ని ఆదరిస్తూ వచ్చింది. కొన్ని పర్యాయములు నాకు ఆరోగ్యం బాగానప్పుడు సునీత బిడ్డ ఇద్దరు కూడా నన్ను చాలా ఆదరించారు. వారి ప్రేమను, వాళ్ళ రుణం నేను తీర్చలేను. రాత్రి కూడా అంటా వచ్చా, అక్క నన్ను బాగా చూసుకుంది బాగలేనప్పుడు. నిజంగా అది దేవుని ప్రేమ. అక్క విషయంలో ప్రార్థనకు వచ్చిన మేమిద్దరం ఒక చాట కూర్చునేవాళ్ళం. నాకు చెప్పందే ఊరుకోదు, నేను ఆమెకి చెప్పందే ఊరుకోను. సువార్త పరిచర్యకి వెళ్ళిన సువార్త పత్రికలు ఇస్తున్న అమ్మాయి నువ్వు రా అని నన్ను పిలుచుకొని ఇద్దరం వెళ్తాం. ఇద్దరం వెళ్ళి ఎవరన్నా ఆశ చూపించారంటే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం, వాళ్ళకి కొన్ని మాటలు చెప్తాం. చెప్పి అమ్మాయి ఫలానా ఫలానా అని గుర్తు చేస్తూ ఉంటది. నిజంగా అక్క ఎంత ప్రేమ కలిగిందంటే అంత ప్రేమ కలిగిందనమాట. నిజంగా వాళ్ళు చాలా ఆదరణించే ఆ కుటుంబం అనమాట. ఆ కుటుంబాన్ని వాళ్ళు మాకు రక్త సంబంధికులు, ఆత్మీయ బంధువులు. నిజంగా ప్రేమను మేము మర్చిపోలేం. అందుని బట్టి మీ అందరికీ వందనాలు.
మంగళగిరి నుంచి వచ్చిన వారు ఎవరన్నా సాక్ష్యం పంచుకునే వాళ్ళు ముందుకు రండి. మంగళగిరి నుంచి వచ్చిన వారు సాక్ష్యం పంచుకునే వాళ్ళు ఎవరంటే ముందుకు రండి. కొమ్మూరు హెబ్రోన్ సంఘం నుంచి అయినా మంగళగిరి సంఘం నుంచి అయినా ఎవరైనా సాక్ష్యం పంచుకునే వాళ్ళు ఉంటే అవకాశం ఇస్తాం. బంధువులైనా రక్త సంబంధులైనా అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా అవకాశం. మీరు ఎవరైనా సాక్ష్యం పంచుకునే వాళ్ళు ఉంటే ముందుకు రండి. ఒక పాట పాడిన తర్వాత దేవుని వాక్యం వింటాం. రండి, పాట పాడి బ్రదర్. ఇందాక వచ్చిన బ్రదర్.
ఒక పాట పాడుకుందాం, తర్వాత దేవుని వాక్యం వింటాం. పాట సంఖ్య 607వ పాట, 607. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది
పరలోకము, అసమానమైనది నా దేశము, ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతుము, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతుము. పరలోకము నా దేశము, పరదేశీ నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశీ నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. పవనుని చూచి నేను హర్షింతును నిత్యము, పవనుని చూచి నేను హర్షింతును నిత్యము. పరలోకము నా దేశము, పరదేశీ నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశీ నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. రక్షకుని చింతకు ఎప్పుడెగెదను, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. రక్షకుని చెంత ఎప్పుడెగెదన్, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. కాంక్షించేదన మదిలో ఆయన చింతనుండ, కాంక్షించేదన మదిలో ఆయన చింతనుండ. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. అద్దరికి ఎప్పుడు నేను వెళ్ళేదా, అగపడుచున్నది గమ్యస్థానము. అద్దరికి ఎప్పుడు నేను వెళ్ళేదా, అగపడుచున్నది గమ్యస్థానము. అచ్చటని చూచెదను పరిశుద్ధులెల్లరిన్, అచ్చటని చూచెదను పరిశుద్ధులెల్లరిన్. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా లోకమేగా నేను యాత్రికుడను.
మాయలో
నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. పొందేదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి, పొందేదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
ప్రియులారా, అది రత్తమ్మ అకస్మాత్తుగా మరణించిందనేది అది ఊహించలేదన్నమాట. పొద్దున్నే ఏదో నాతో చెప్తున్నాడు, రత్తమ్మ ఆసుపత్రిలో ఉంది, ప్రార్థన చేయండి, ప్రార్థన చేద్దాం, అంత ప్రార్థన చేస్తున్నాం అని చెప్పాడు. మరలా ఇలాంటి వార్త వచ్చింది. మరి చిన్న వయసులోనే ఎంతో బాధాకరమైన పరిస్థితులు, ఓ పక్క చాలా దుఃఖకరము, చాలా దుఃఖకరమైన. మరి ఆరంభంలో కూడా రత్తమ్మ ఎంతో ఆసక్తిగా మరి పెద్దవారి పాలెం మేమందరం కూడా ఆసక్తి వెళ్తూ ఉండేవాళ్ళు. సరే, కొద్దిగా మాట చెప్తున్నాను. దానియేలు గారి టైంలో మరి మేమందరం కూడా వార కూడికలకు అక్కడికి వెళ్తుంటే మరి ఆయన ఏమన్నాడంటే, ముగ్గురు వెళ్తాం, ముగ్గురు కానీ నలుగురు కానీ వెళ్తాం, రత్తమ్మ వాళ్ళు ఆగిపోతున్నారు. అలా మరి ఇక్కడ రత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఆరంభిద్దాం ప్రార్థన కూడిక, ప్రతి మంగళవారం ఇక్కడ ఆరంభిద్దామని చెప్తే సరే అని అనుకున్నాం. కొంతకాలం జరుగుతూ వచ్చింది. తర్వాత ఇక్కడ కూడా మాకు ఒక మందిరం కావాలని మేము ఆశిస్తూ వచ్చాం, ప్రార్థన చేస్తూ వచ్చాం. సరే, 10 సెంటు ఉంది, 5 సెంటు ఇస్తాం, 5 సెంటు ఇస్తాము అంటే మరి డబ్బులు ఎట్లా అంటే మరి రత్తమ్మ నేను ఇస్తాను, మరి తీసుకోండి అని చెప్పింది. ఆ దినాల్లో 10,000. తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ మట్టి తోలుతున్నారు. దాదాపు ఒక 20 ట్రక్కులు మట్టి తోలటం జరిగింది. మరి ఆసక్తి విషయంలో మరి చాలా మరి ఆశగా ఉండేది. మరి తన జీవితంలో మరి ఎంతో చిన్న వయసులోనే మరి ఎలాగ జరిగిందంటే మరి ఊహించలేము.
మనం చూసినట్లయితే కీర్తనలు 116 కింద వచనాల్లో ఉంటుంది. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైంది. ఇప్పుడు మనమైతే మనం అనుకుంటాం, మరి ఇట్లా పిల్లలు చిన్నవాళ్ళు మరి ఇట్లా జరిగిందనేది మనం ఎంతో బాధాకరంగా అంటాం. ప్రభు అయితే ఆయన దృష్టికి విలువైంది. యెహోవా భక్తులు ఆయన యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైంది. ఆయన విలువ బట్టి ఉన్నాడు. కానీ మనం ఎవరు కూడా రీతిగా మరి ఊహించలేము. ప్రభు మరి తన చిత్తమైంది తీర్చుకున్నాడు. కాబట్టి మనం వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం, పిల్లల కోసం ప్రార్థన చేద్దాం. మరి రాబోయే దినాల్లో కూడా మరి తన స్థానంలోకి రావటానికి ప్రార్థన చేద్దాం. కొద్ది మాటలు దేవుడు దీవించుకున్నాడు.
ఇంకెవరైనా ఉంటే సాక్ష్యం పంచుకునే వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇస్తాం. బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, మంగళగిరి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, సంఘస్థులు.
దేవుని నామాన్ని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. ఇప్పుడు వచ్చిన ప్రజలందరికీ వందనాలు అన్నమాట. దేవుని నామాన్ని స్తోత్రం. రత్తమ్మ అంటే మా బాబాయ్ భార్య అన్నమాట. మా నాన్న మా బాబాయ్ అన్నదమ్ముళ్ళు అన్నమాట. మా నాన్నగారు చనిపోయినాక తర్వాత కొంతకాలం మా అమ్మ ఉందన్నమాట. అమ్మ కూడా చనిపోయింది ఆరోగ్యం బాగాక. చనిపోయినాక నేను ఎప్పుడు వచ్చినా కూడా మా ఆంటీ కాడికే వస్తానన్నమాట. ఎక్కడో పోను, నేరుగా ఇక్కడికి వస్తానన్నమాట. ఎక్కడన్నా కూర్చుందంటే ఊరు కాదు అసలు. నువ్వు నేరుగా ఇంటికి రాకుండా ఇక్కడ వాళ్ళు అందరు తెలుసు కాబట్టి అందరు పిలుస్తూ ఉంటారు. వెళ్తే ఊరు కాదు, అమ్మాయి వచ్చావంటగా ఇంటికి రాలేదు ఏందమ్మా అని ఫోన్ చేసిద్ది అన్నమాట. ఫోన్ చేసి నేను ఎక్కడ ఉండానని దేవుళ్ళు ఆడుకుంటా వచ్చింది, కేకలు వేసుకుంటా వచ్చింది. మా అమ్మ లేకపోయినా మా నాన్న లేకపోయినా ఆ పుట్టిల్లు అనుకుంటా నేను వచ్చినప్పుడు ఆంటీ నన్ను ఎంతగానో తల్లిదండ్రులు లేని లోటు తీర్చి ఉండ 4 రోజులు ఉండ ఎన్ని రోజులు ఉండ ఎక్కడన్నా వెళ్ళి కూర్చున్న అందరు తెలిసిన వాళ్ళు అన్నం తినమన్నా తింటే ఊరు కాదన్నమాట. అక్కడ నా ఊరు కాదు మా ఆంటీ నన్ను పిలుచుకొని అన్నం పెట్టింది ఆ ఊరు కాదన్నమాట. మా ఆంటీ లేని లోటు వాళ్ళు నా చెల్లెలు తమ్ముళ్ళు ఉన్నారు, వాడే ఒడ్డు ఎక్కలేదన్నమాట. దేవుని నామాన్ని స్తోత్రం. సడన్ గా చనిపోయిందని అనుకోలే, మా ఆంటీ చనిపోయిందని నాకు చెప్పలే, నా కూతురు చెప్పలే, తమ్ముడు చెప్పలేదన్నమాట. ఇప్పుడు బస్సులో గుంటూరు వచ్చినాక ఎవరికో.